భూమిమీద ఉండే అనేక చెట్లు మనకు, జంతువులకు, పక్షులకు కావలసిన ఆహారాన్నంతా అందిస్తా ఉన్నాయి. అవెంతో కష్టపడి తయారు చేసుకున్న పళ్ళు మనం తెంపుకుంటున్నా, తింటున్నా ఏమీ బాధపడడం లేదు. మరి అవి అలా సంతోషంగా సమస్త జీవరాశులకు కావలసిన ఆహారాన్ని ఎందుకు అందిస్తున్నాయో తెలుసా? అయితే ఈ కమ్మని కథ వినండి. ఒక ఊరి పక్కనే ఒక నది పారుతా ఉండేది. ఒకసారి ఎండాకాలంతో ఆ నది చాలా వరకు ఎండిపోయి ఇసుక కనబడుతూ ఉంది. ఆ ఇసుకలో ఒక రైతు ఒక పుచ్చకాయల తోట వేశాడు. పుచ్చకాయలంటే తెలుసు కదా, కలింగడి పళ్లనే పుచ్చకాయలని కూడా అంటారు. ఆ తోటలో ఒక తీగకి అప్పుడే ఒక చిన్న బుజ్జి పుచ్చకాయ పుట్టింది. అది నెమ్మదిగా కళ్ళు విప్పి చుట్టూ చూసింది. నదిమీద నుంచి వచ్చే చల్లని గాలి సంబరంగా తల అటూ ఇటూ ఊపుతూ ఆ తీయని నీళ్లు తాగుతూ నెమ్మదిగా పెరగసాగింది. రోజూ సాయంకాలం అక్కడికి ఆ తోట యజమాని వచ్చేటోడు. ఏవేవో ఎరువులు తెచ్చి వేసేటోడు, నీళ్లు పెట్టేటోడు, కలుపు మొక్కలుంటే పీకేసేటోడు. పశువులు ఏవీ లోపలికి వచ్చి తినిపోకుండా తోట చుట్టూ కంచె నాటించాడు. అదంతా చూసిన ఆ పుచ్చకాయ, అబ్బా, ఆ రైతు ఎంత మంచోడు, నన్ను అపురూపంగా చూసుకుంటూ ఉన్నాడు అనుకుంది. అలా రెండు నెలలు గడిచేసరికి ఆ కాయ పెరిగి పెద్దగై బాగా లావుగా అయింది. ఒకరోజు రైతు లావు కాయలన్నీ తెంపుకుని బండిమీద వేసుకుని పోసాగాడు. అది చూసి పుచ్చకాయ, అబ్బా, ఈ రైతు ఎంత మంచోడు, రోజూ ఆ ఇసుకలో పొద్దుపోవడం లేదని ఊరంతా తిప్పి చూపించడానికి బండి కట్టించాడు అనుకుంది. సంబరంగా రోడ్డుమీద పోయే లారీలు, బస్సులు, సైకిళ్లు, ఆటోలు అన్నీ వింతగా చూడసాగింది. అంతలో బండి ఒకచోట ఆగింది. అక్కడ ఒక పక్క పుచ్చకాయలు గుట్టగా పోసి కనబడ్డాయి. ఒక మీసాలోడు పెద్ద కత్తితో ఒక్కొక్క దాన్ని నడుముకు కోసి, మరలా దాన్ని చిన్న చిన్న ఒప్పలుగా కోసి, ఎర్రని కండను బయటకు తీసి, దాన్ని మరలా చిన్న చిన్న ముక్కలుగా కోసి, పక్కనే ఉన్న పెద్దగాజు సీసాలోని ఐసు ముక్కల మీద పెడతా ఉన్నాడు. ఒకడు ఆ ముక్కలని అక్కడ కూచున్న వాళ్లకు అందించి డబ్బులు తీసుకుంటా ఉన్నాడు. వాళ్లు ఒక ముళ్ల చెంచాతో ఆ ముక్కల నడుమన గుచ్చి నోటిలో వేసుకుని కసకసకస నములుతా ఉన్నారు. అది చూడగానే పుచ్చకాయ ఒళ్ళు జలదరించింది. రైతు మీసాలోడి దగ్గర డబ్బులు తీసుకుని పుచ్చకాయలు అక్కడ దించడం చూసింది. అమ్మో, ఇన్ని రోజులు నన్ను పెంచింది, పెద్ద చేసింది, బాగా చూసుకుంది ఇందుకోసమన్నమాట. గొర్రె కసాయోన్ని నమ్మినట్లు ఇంకో నిమిషం గనుక ఇక్కడుంటే నా పని గూడా ఇంతే అనుకుంది. నెమ్మదిగా వెనుక పక్క నుండి బండిదిగి ఒక చెట్టు చాటున దాక్కుంది. ఎవరూ చూడని సమయంలో నెమ్మదిగా అక్కడ్నించి తప్పించుకుని పారిపోసాగింది. దారిలో కొందరు పిల్లలు చూసి, రేయ్ పుచ్చకాయరోయ్, పట్టుకోని తింటే కమ్మగుంటుందిరోయ్ అనుకుంటూ దానివెంట పడ్డారు. అది చూసి అదిరిపడిన పుచ్చకాయ వాళ్లకి దొరకకుండా చించుకోని ఉరకడం మొదలుపెట్టింది. ఈ నగరంలో ఉంటే ఈ మనుషులు బతుకనిచ్చేటట్టు లేరు, బతికుంటే బలుసాకు తిని బతకొచ్చని పక్కనే ఉన్న నల్లమల అడవుల్లోకి పారిపోయింది. ఉరికి ఉరికి కాళ్లు పీకుతా ఉంటే అలసిపోయి ఒక చెట్టు కింద కూచొని హమ్మయ్య, ఇంకేం భయం లేదు అనుకుంది. అంతలో వెనుక నుండి ధనధనధనమని భూమి అదిరేలా చప్పుడు వినబడింది. ఏందబ్బా అని వెనక్కి తిరిగి చూసింది. ఇంకేముంది, ఒక పెద్ద ఏనుగు తొండం చాపుకుని లొట్టలేసుకుంటా దాన్ని పట్టుకుని తినడానికి దగ్గరికి వచ్చేసింది. అంతే, పుచ్చకాయ అదిరిపడి దానికి దొరకకుండా ఉరకడం మొదలుపెట్టింది. అంతలో ఒక ఎలుగుబంటి దాన్ని చూసి, ఏనుగుమామా, దాన్ని నేను పట్టుకుంటా, ఇద్దరమూ సగం సగం పంచుకుందాం, ఏం సరేనా అని అరిచింది. అది విన్న ఆ పుచ్చకాయ, ఇదేందిరా నాయనా, ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగా, అక్కడేమో మనుషులు, ఇక్కడేమో జంతువులు, ఏవీ నన్ను బతకనిచ్చేటట్టు లేవే అనుకుని పక్కనే ఉన్న చెట్టుపైకి సరసర ఎక్కేసి కొమ్మల మాటున దాక్కుంది. ఏనుగు, ఎలుగుబంటి కాసేపు వెదికి అది కనబడకపోయేసరికి వెళ్ళిపోయాయి. పుచ్చకాయ హమ్మయ్య, గండం గడిచింది అనుకుంది. అంతే, నెత్తిన ఎవరో టప్పున కొట్టిన చప్పుడు వినిపించింది. ఎవరబ్బా అని నెత్తి రుద్దుకుంటా పైకి చూసింది. ఇంకేముంది, ఒక గద్ద కొమ్మపై కూచోని టపాటపా కొడతా ఉంది. ఓరినాయనోయ్, మనుషులు జంతువులే అనుకుంటే ఆఖరికి పక్షులు కూడా మమ్ములని వదలడం లేదే అనుకుంటా బెరబెరా చెట్టు దిగి ఒక ముళ్లపొదలోకి దూరి దాక్కుంది. చీకటి పడగానే ఎవరికీ కనబడకుండా గుట్టల మాటున పొదల మాటున దాక్కుంటా దాక్కుంటా పక్కనే ఉన్న జగన్నాథ గట్టుపైకి ఎక్కింది. ఆ కొండమీద ఒక గుడుంది. ఆ గుడి ముందు ఒంటికాలిమీద నిలబడి చేతులు పైకెత్తి దేవునికోసం తపస్సు చేయడం మొదలుపెట్టింది. రోజులు వారాలై, వారాలు నెలలై, నెలలు సంవత్సరాలైనాయి. అయినా అది తపస్సు కొంచెం కూడా ఆపలేదు. అది చూసి దేవుడు పైనుండి కిందికి దిగివచ్చి, ఏమే పుచ్చకాయ, ఏంది నీ బాధ, ఎందుకిలా ఒంటికాలిమీద నిలబడి ఇంత ఘోరంగా తపస్సు చేసి నన్ను దిగివచ్చేలా చేశావు అని అడిగాడు. అప్పుడా పుచ్చకాయ కళ్లనిండా నీళ్లు కారిపోతా, ఇదేంది స్వామీ, మమ్మల్ని ఈ లోకంలో ఎవరు చూసినా తినడానికి వెంటపడుతూ ఉన్నారు, ఇలాగైతే ఎలా మేము బతికేది అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. దేవుడు దానిని దగ్గరికి తీసుకొని కళ్లనీళ్లు తుడిచి, ఓ పుచ్చకాయ, బాధపడకు. అసలు నేను ఈ లోకంలో పళ్లను పుట్టించినేదే మనుషుల, జంతువుల, పక్షుల ఆకలి తీర్చడానికి. కాకపోతే ఇప్పటినుంచి వాళ్లు మిమ్మల్ని తిన్నా మీకు ఎలాంటి బాధ కలగకుండా మీకు ఒక వరమిస్తా. మీరు తీగ తొడిమె నుండి ఊడిన మరుక్షణమే మీ ప్రాణాలు మీలోని ఏదో ఒక చిన్న విత్తనంలోకి మారిపోతాయి. ఆ విత్తనం భూమిమీద పడి నీళ్లు తగలగానే మరలా మీరు మొలకెత్తి కొన్నాళ్లకి మీ రూపం మీరు పొందుతారు. ఇదే నా వరం అని చెప్పి మాయమైపోయాడు. ఆ రోజు నుండి పళ్ళన్నీ ఈ భూమి మీదుండే సకల జీవరాశులకు కావలసిన ఆహారాన్ని అందిస్తూ వారి కడుపులు నింపుతూ హాయిగా ఉన్నాయి. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.